సరికొత్త వార్తలతో లేటెస్ట్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ చేయండి లైక్ మీరు అందరూ కొంతమంది అంటే మీకు పదవి వచ్చింది అనుకుంటున్నారు ప్రజలు మీకు పదవి ఇచ్చారు అనుకుంటున్నారు నా దృష్టిలో మనకి పదవి కాదు బాధ్యత ఈ టర్వలో మనకి ఇచ్చింది పదవి కాదు ఒక బాధ్యత ఇచ్చారు మన పుస్తకరం ద్వారా బాధ్యత పెట్టారు ఒక నమ్మకంతో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి ముందుకు వచ్చారు ఈ రాష్ట్రాన్ని న్యాయం జరుగుతుంది చంద్రబాబు గారి సమర్థవంతంగా పరిపాలన చేసే శక్తి ఉంది అని ఒక నమ్మకం ఇరవై రెండు ఇరవై రెండు మంది మహిళా ఎమ్మెల్యేలు వచ్చారు ఈ సభలో నిజంగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని అభివృద్ధి చాలా ఇంతమంది మహిళలకు అవకాశం మహిళ కోసం ఎన్నో ఇస్తుంటాం రాజకీయంగా కానీ వాళ్ళకి ఆ స్థానం కల్పించడంలో ప్రముఖ పాత్ర వహించాడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది అంటే మహిళలు అలాగే ముప్పై మూడు శాతం పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఈ సభలో ఉన్నారు ఇది చాలా మంచి పరిణామం ముప్పై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఈ సభలో అలాగే థర్టీ ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు శాతం లెస్ దెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నవాళ్ళు ఉన్నారు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉన్నారు అంటే ఇచ్చి యంగ్ బ్లడ్ కదా ఇటువంటి సంపద ఈ సభలో ఉంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారు ప్రధానంగా మంత్రి ఏం చేస్తారంటే అనుభవం చూస్తారు ఎన్ని చూస్తారు కదా సాధారణంగా కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మడికి మంత్రులు ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు అందరిని నేను కోరేది ఏంటంటే మీకు అవకాశాలు ఇస్తా ఎందుకంటే మీరు కూడా మాట్లాడాలి మీ తాలూకు వాయిస్ వినిపించాలి మీ అందరిని నేను కోరేది ఏంటంటే ఈ హౌస్లో మాట్లాడడం అంటే హౌస్ కోసం కాదు నా కోసం కాదు మీకోసం కాదు ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడారు అంతే ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ కూడా మగమాటర్ లేకుండా నీకు అవకాశాలు ఇస్తా అవసరమైతే అవసరం రెండు మూడు రోజులు పొడిగిస్తాం సభానాయకులు మాట్లాడి తప్పేలే చర్చి జరగాల మీ నియోజకవర్గంలో మీరు కావాల్సిన కార్యక్రమం ప్రజలు అందరు కోరుకుంటారు కార్యక్రమం అడుగుతు మనకి ఆ కార్యక్రమాలని స్పష్టంగా సభ ద్వారా మంత్రులు ఉంటారు మంత్రులకి అధికారులు ఉంటారు అధికారులకి వారితో పాటు ప్రజలకు కూడా మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు మా సమస్య కోసం చెప్పి ఒక ఆలోచన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం సీనియర్స్ కూడా ఉన్నారు సీనియర్స్తో కూడా మాట్లాడి మీ ప్రెజెంటేషన్ బాగా చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ నియోజకవర్గ భవిష్యత్తుని కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది ఇంత మిమ్మల్ని టీవీలో సభలో మనమే ఉన్నాం మన చూడడానికి కొన్ని లక్షల మంది కూర్చున్నారు బయటని ప్రతిరోజు మనం అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళ ఆశలను అడగాస చేయడానికి వీలు లేదు మనం ఈ ఐదు రోజులు మనకి పండగ కాదు బాధ్యత ఇది ఐదు సంవత్సరం మనందరూ కష్టపడి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం చాలా ఉన్నాయి బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మనకి బడ్జెట్ పెడతారు కదా బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి నీకు ఇంట్రెస్ట్ అయ్యి మీద మాట్లాడండి ట్రైనింగ్ అవ్వండి కావలసే మా ఈ సభాపతి కార్యాలయంలో కొంతమంది ఉంటారు ఆఫీసులు ఉంటారు వాళ్ళ దగ్గర నేర్చుకుందాం ట్రైనింగ్ ఇద్దాం అన్నీ చేసి మన కార్యక్రమం ఇవ్వంతం చేయవలసి అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను అలాగే మీ అందరినీ కోరింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు ఉమ్మడిగా మనం వెళ్తున్నాం మనమే చాలా బాధ్యత ఉందని ఇందకేపను ఆ సమస్యలు ఏ విధంగా చర్చ చెప్పారు బుచి చౌదరి గారు లాంటి పెద్దలు ఉన్నారు చాలామంది అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు గతంలో మంత్రులు చేసిన వ్యక్తులు ఉన్నారు చంద్రబాబు నాయుడికి అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు అందరిని కలిసి మన బాధ్యత నా ఉద్దేశం ఒకటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను స్పీకర్ తక్కువ మాట్లాడాలా సభ్యులు ఎక్కువగా మాట్లాడాలా ఆ అవకాశం నేను కల్పిస్తాను అది బాధ్యత కానీ మీరు కూడా ట్రై చేయండి సబ్జెక్ట్ మీద మాట్లాడండి ఈ సభకు గౌరవం తీసుకురాండి ఈ పదహారో శాసనసభకు ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా గౌరవం వచ్చేలాగా మీ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ అలాగే ముందే చెప్పే తక్కువ మాట్లాడితే మంచిదని స్పీకర్ అది ఈ మా నాలుగు మాటలు మీకు చెప్పి రేపు సభలో మీరు అక్కడ అందరూ కూడా సహకరించండి అందరికీ ఇద్దాం ఒకేసారి టైం లేదు ఇవాళ టైం లేదు కాబట్టి ఇవ్వలేకపోయాను కానీ తప్పనిసరిగా అందరికీ సమయం ఇచ్చి మీ తాలూకు మాట రికార్డు కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి మన రాష్ట్రాన్ని కాపాడడం కోసం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మన అందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి మనం మనం మనవి చేస్తూ మరి మొన్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మనకి ఉన్నతమైన బాధ్యత చెప్పారు కాబట్టి ఈ సభాముఖంగా మీ ద్వారా మనందరం కలిసి మనకు ఓట్లు వేసి గెలిపించి ఈ అవకాశం కల్పించే ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ